Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine zero nine episode తెలుగులో తెలుసుకుందాము. రాఘవయ్య తల్లి ఇంట్లోకి ఈడ్చుకు తీసుకువెళ్ళి, నేను ఇన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా నీవు ఆ బైరాగిని కలవడానికి వెళ్ళావు అంటే ఏమిటి అర్థం? అంటే నీవు నా మాటలకి అసలు విలువ ఇవ్వడం లేదనే కదా. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పటికీ చెప్తున్నాను, నీవు అతన్ని కలవడానికి వీల్లేదు. అతను సాధారణమైన బైరాగి కాదు, అతను ఒక పాకండి. అతను ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక విషయాన్ని కలగజేసుకుంటూ అందరినీ అతని వైపు మలుచుకునే ప్రయత్నం చేస్తాడు. అటువంటి వారికి ఒకసారి నీవు బానిస అయ్యావు అంటే జీవితం అంతా నీవు అతని కిందనే బతకాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే రాఘవ్, కానీ సాయి ఎప్పుడూ అలా ఎవరితోనూ ప్రవర్తించలేదు కదమ్మా, అందరికీ మంచి మాటలే చెప్తూ ఉంటారు. ఇప్పుడు సాయి మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉందని మీరు ఇలా అంటున్నారు అనగా వెంటనే తల్లి ఆవేశంగా, ఏం రాఘవ్, నీకు నేను తప్పుగా మాట్లాడాననిపిస్తుందా? ఇప్పుడే చెప్తున్నాను విను. నేను తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది ప్రజలకి తప్పుగా అనిపించవచ్చు, అలాగే ఆ బైరాగికి తప్పుగా అనిపించవచ్చు. కానీ నేను నిర్ణయం తీసుకోవడానికి కారణం నీ భవిష్యత్తు. నీకోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అసలు ఎవరికీ కూడా మాట్లాడే హక్కు లేదు నా జీవితం గురించి. అసలు నేను ఎంతగా ఇబ్బంది పడ్డాను, ఎంతగా బాధపడ్డాను అనే విషయం కేవలం నాకు మాత్రమే తెలుసు. అయినా నీవు పిల్లవాడివి, నీవు అతని వైపు మాట్లాడతావా, కన్న తల్లినైనా నా వైపు మాట్లాడతావా? అసలు నేను ఊహించనే లేదు నీవు ఇలా మాట్లాడతావని అని బాధగా ఉంటుంది. వెంటనే అమ్మా అనగా రాఘవ్ ఆమె ఏమి పట్టించుకోకుండా మౌనంగా పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. రాఘవ్ చేసేదేమీ లేక మనసులో, సాయి నా తల్లి సంతోషంగా లేదు అనే విషయం నాకు తెలుసు, కానీ ఆమెని ఏ విధంగా సంతోషపెట్టాలో నాకు తెలియడం లేదు. నేను ప్రస్తుతం నిస్సహాయత స్థితిలో ఉన్నాను. కేవలం పిల్లవాడినని నేను ఏదైనా చెప్పినా కూడా ఎవ్వరూ వినిపించుకోవడం లేదు, నీవే సహాయం చేయాలి అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు సాయి నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో బాయిజమ్మ కనిపించడంతో, ఇప్పుడు ఈ సమయంలో పూజా సామాగ్రి తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు బాయిజమ్మ అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి మీకు తెలియనిదేముంది, ఈ రోజు చాలా మంచి రోజు కదా, అందుకే నేను గ్రామ శివారులో ఉన్న మందిరం దగ్గరికి వెళ్ళి పూజ పూర్తి చేసుకొని రావాలని బయలుదేరాను, మీరెక్కడికి వెళ్తున్నారు అనగా వెంటనే సాయి, నేను వెళ్లాల్సిన ప్రదేశం కూడా మీకు దగ్గర దరిదాపుల్లోనే ఉంది, రండి ఇద్దరం కలిసి వెళ్దాం అని అలా వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటూ నెమ్మదిగా నడుచుకొని బయలుదేరుతారు. ఇంతలో అలా బాయిజమ్మ, సాయి గత కొద్ది రోజులుగా నేను చూస్తున్నాను, మీరు ఉదయం సాయంత్రం వేళల్లో ఎక్కడికో వెళ్తున్నారు, ఎవరికి ఏమీ చెప్పట్లేదు. అలాగే ద్వారకామాయిలో కూడా ఉద్ధవ్ అలాగే తాత్యా వీళ్ళందరూ అడిగినప్పటికీ కూడా చెప్పలేదనే విషయం నాకు తెలిసింది. ఈరోజు మీరు నాకు ఆ విషయం ఏమైనా చెప్పదలుస్తారా అని అడగ్గా వెంటనే సాయి నవ్వుతూ అలా రండి బాయిజమ్మ అని అలా వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ మనుషులతో నారాయణ్ అలా గుంతలు తవ్విస్తూ ఉంటాడు. సంతాపంతా చెప్పిన ప్రదేశం దగ్గరలో అందరూ అలా ఎంత తవ్వినప్పటికీ కూడాను ఆ ప్రదేశంలో ఎక్కడా ఏమీ కనిపించవు. వెంటనే నారాయణ్ ప్రతి ఒక్కరూ తవ్వే ప్రదేశం దగ్గరికి చేరుకొని అక్కడ ఏమైనా వాళ్ళకి లభిస్తాయేమోనని చెప్పి చాలా సమయం చూస్తారు. కానీ ఎక్కడా లభించకపోవడంతో ప్రదేశాన్ని కొంచెం అటు ఇటు కూడా తవ్వండి అని చెప్పి అలా చెబుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, మీ ఇద్దరూ ఆ బైరాగి ఇక్కడ డబ్బులు దాచిపెడుతున్నా అనే విషయాన్ని కనుగొని ఒక మంచి పని చేశారా. ఇక్కడ గనక ఏదైనా ఖజానా లభించింది అంటే ఖచ్చితంగా మీకు బహుమతి మాత్రం ఈసారి నా చేతుల మీదుగా లభించి తీరుతుంది, అది ఖాయం గుర్తుంచుకోండి అని అలా వారిని అభినందిస్తూ ఉంటారు. కొంత సమయానికి అలా చూడండి నారాయణ గారు ఏదైనా లభించిందా అని అడగ్గా వెంటనే నారాయణ్ ఏమి ఆచూకీ లభించడం లేదు. అవును, నాకు ఒక విషయం చెప్పండి సంతాపంతా, నిజంగానే సాయి ఇక్కడ ఖజానా దాచిపెట్టారు అని మీరు చెప్పగలుగుతారా? మీరు స్వయంగా చూసారా అనగా వెంటనే సంతాజీ, హా, నిన్నటి రోజు అతను ఇక్కడికి వచ్చి స్వయంగా డబ్బు తీసుకొని వెళ్ళడం మేము మా కళ్ళతో చూసాము అని అంటారు. వెంటనే నారాయణ్, చూడండి మీరు ఈ ప్రదేశమంతా పూర్తిగా తవ్వండి, ఎక్కడా ఎటువంటి కొంచెం ప్రదేశం కూడా వృధా చేయకూడదు. ఈరోజు ఖజానాని ఎలాగైనా సరే మనం పట్టుకొని తీరాలి అని అలా దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి తవ్వించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి సాయి బాయిజామతో పాటు చేరుకొని, చూడండి భూమాతకి ఇబ్బంది కలిగినా బాధ కలిగినా కూడా తన యొక్క బాధని ఎట్టి పరిస్థితిలోనూ ఆమె తెలియపరచలేదు. ఆమెకి హాని కలిగించకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మానవులుగా మన మీదనే ఉంటుంది అని అంటారు. ఇంతలో సాయి అక్కడికి చేరుకోవడంతో నారాయణ్ చూస్తుంటే ఈరోజు కూడా ఇక్కడ సంపదని తీసుకొని వెళ్ళడానికి వచ్చినట్టుగా ఉన్నాడు, కాబట్టి ఇతనితో జాగ్రత్తగా వ్యవహరించాలి అని అలా మనసులో అభిప్రాయపడతాడు. వెంటనే సాయి, చూడండి మట్టిలో చాలా క్రిమికీటకాలు, పురుగులు, చీమలు అన్నీ వాటి నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ఉంటాయి. మీరు వాటి నిర్మాణాన్ని ఇబ్బంది కలిగించడమే కాకుండా భూమాతకు కూడా బాధని కలిగిస్తున్నారు. ఇలా తవ్వకాలు చేపట్టడం వలన చాలా మందికి బాధ కలుగుతుంది, నోరు లేని మూగజీవాలకి అలాగే భూమాతకి. ఒకసారి ఆలోచించి ప్రయత్నం చేయండి అనగా వెంటనే నారాయణ్, ఇది ఆంగ్లేజీ ప్రభుత్వం వారు మాకు ఇచ్చిన ఆదేశానుసారం మాత్రమే జరుగుతుంది అనగా వెంటనే సాయి, నేను ఒప్పుకుంటాను, మీరు ఏదో కారణంతోనే ఇటువంటి పనులు చేస్తున్నారు అని, కానీ మీరు దేనికోసం ఇక్కడ ఇటువంటి చర్యలు చేపడుతున్నారు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ మాట్లాడబోయే సమయానికి నారాయణ్ అతనికి అలా సైగ చేసి మాట్లాడవద్దు అని అంటారు. తర్వాత నారాయణ్, అది సరే, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీవు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే పక్కనే ఉన్న సంతాజీ, ఇతను ఇతనికి సంబంధించిన కొంత సంపదని ఇక్కడ ఎక్కడో దాచిపెట్టాడు, దాన్ని తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా వచ్చి ఉంటాడయ్యా అనగా వెంటనే నారాయణ్ చాలా కోపంగా అలా సంతాజీ వైపు చూస్తారు. ఇంతలో బాయజమ్మ, ఏమిటి మీరు మాట్లాడుతున్నది, సాయి సంపద ఎక్కడ ఉండడం ఏమిటి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. ఇంతలో అలా కులకర్ణి సర్కార్ కలగజేసుకుని, కాదనడానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? ప్రతిరోజు ఈ బైరాగి ఎటువంటి పని లేకుండా ఇక్కడికి వచ్చి వెళ్తున్నాడు అంటే అతను ఎవరికీ చెప్పా పెట్టకుండా ఇక్కడ సంపద దాచినట్టే కదా అని మీకు కూడా చెప్పనట్టుగా ఉంది బాయిజా అక్క అని అంటారు. వెంటనే అలా సాయి, నేను ఏ రోజు ఎవరితోనూ చెప్పలేదు నాకు ఇక్కడ ఖజానా ఉంది అని, అయినా నాకు ఖజానా ఉంది అనే విషయం మీకెవరు చెప్పారు అనగా వెంటనే పంతాజీ, మేము కల్లారా చూసాము, మీరు ఇక్కడి నుంచి ఖజానా రూపంలో డబ్బుని తీసుకొని వెళ్ళడానికి మీరు వచ్చారు, అలాగే మీ చేతుల్లో ఉండడాన్ని కూడా గమనించాము అనగా ఇంతలో నారాయణ్, అది సరే మీరే చెప్పండి, అసలు మీరు ఇక్కడ ఖజానా దాచారా లేకపోతే ఏ పని మీద వచ్చారు అని అడుగుతారు. వెంటనే సాయి, మీరు అనుకుంటున్నట్టే నిజంగానే నాకు సంబంధించిన ఇక్కడ ఒక ఖజానా ఉన్నట్టే అని అంటారు. వాళ్ళంతా అలా ఆశ్చర్యపోతారు. ఇంతలో నారాయణ్, అంటే నా పని సులభంగా పూర్తి కావాలి అంటే ఇతన్ని అనుసరించాలి, మేము అందరం ఇక్కడ ఉన్న సమయంలో ఖచ్చితంగా ఇతను ఇక్కడ ఈ ఖజానాని బయటికి తీయకుండా జాగ్రత్తలు తీసుకుంటాడు. మేము ఏదో ఒక విధంగా ఇక్కడి నుంచి వెళ్ళి ఆ తర్వాత ఇతని మీద ఒక నిఘాని ఏర్పాటు చేసినట్టయితే ఇతనికి అనుమానం రాదు, అలాగే ఇతన్ని వెంబడించినట్టుగా ఒక పక్కన నక్కి ఉండి మా పని మేము చేసుకుంటూ ఇతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటే పని పూర్తయిపోతుంది అని మనసులో అభిప్రాయపడతారు. తర్వాత వారి మనుషులని ఆపండి, ఇక్కడ మనకి ఎటువంటి ఖజానా లేదు కాబట్టి సమయం వృధా చేసుకునే కంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని అలా కులకర్ణి సర్కార్ నారాయణ్ వారి మనుషులతో పాటు బయలుదేరతారు. ఇంతలో సాయి, ఆగండి, మీరు ఇక్కడ ఏదైతే ఉంది అని ఇప్పటి వరకు మీరు అన్నిటినీ తవ్వకాలు చేపట్టారో మీకు అవి లభించకుండానే వెళ్ళిపోతున్నారు. మీరు ఖజానాని కనుక్కునే ప్రయత్నం చేయాలని అభిప్రాయపడడం లేదా అని అలా సాయి వారితో మాట్లాడతారు. ఆ తర్వాత యథావిధిగా ప్రతిరోజు లాగానే ఆ చెట్టు దగ్గరికి చేరుకొని నీరు పోసి ఆ తర్వాత ఆ చెట్టుకు ఉన్న కొన్ని ఆకులని అలా చేతిలోనికి తీసుకొని, ఇదిగోండి ఇదే నా ఖజానా అని చెప్పి అలా వారికి చూపిస్తారు. ఇంతలో వాళ్ళు చూస్తుంటే సాయి ఖచ్చితంగా మమ్మల్ని మోసం చేయడం కోసమే ఇలా చేస్తున్నారనుకుంటాను అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి, నేను ప్రతిరోజు చేస్తున్నది ఇదే, నిన్న కూడా నేను ఇదే విధంగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క చెట్టుకు నీరు పోసి ఈ ఆకులని నేను చేతిలోనికి తీసుకొని వెళ్ళాను అని అంటారు. ఇంతలో నారాయణ్, హే అంతా పంతా, మీ ఇద్దరు నిన్న ఏం చేశారు, ఏం చూశారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ సరిగ్గా సమాధానం చెప్పి చావండి అని కోప్పడతారు. వెంటనే అలా సంతాజీ, సర్కార్ నిన్న మేము చూశాము ఇతను ఇటువైపు వెళ్ళడం, ఇతను ఇలా వెళ్ళిన వెంటనే పెద్దగా ఒక్కసారిగా సుడిగాలి అలా సుడులు తిరుగుతూ రావడంతో మేము అతను ఏం చేస్తున్నాడనేది చూడలేకపోయాము. అలా కొంత సమయం వరకు ఇబ్బంది కలిగింది. ఆ తర్వాత మేము అలా తేరుకొని చూసే సమయానికి ఇతను ఇటువైపు నుంచి అలా తన చేతిలో ఏవో నాణాలని పెట్టుకుని రావడాన్ని మేము గ్రహించాము. వెంటనే మాకు అనిపించింది ఏమిటి అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఇతను ఖజానా దాచి ఆ తర్వాత అలా పట్టుకొని వస్తున్నాడనే విషయం అర్థమైంది. ఇతను ఎక్కడి నుంచి తీశాడు ఏమిటి అనేది ఆ సమయంలో అలా సుడులు తిరుగుతున్న గాలి వలన మేము చూడలేకపోయాము. కానీ ఇతను మాత్రం స్వయంగా అలా చేతిలోనికి నాణాలు తీసుకొని రావడాన్ని మాత్రం చూశాము అని అలా జరిగిన సంఘటనని చెప్తారు. ఇంతలో ఆ మాటలు విన్న నారాయణ్ కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో సంతపంత, సర్కార్ సర్కార్ మేము అంతా నిజమే చెప్తున్నాము, నిన్న స్వయంగా అతని చేతిలో నాణాలు ఉండడాన్ని మేము చూసాము సర్కార్, మా మాటలు నమ్మండి సర్కార్ అని అంటారు. నారాయణ్, మీ ఇద్దరూ మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారు. మీరు చెప్పిన దానికి అక్కడ జరుగుతున్న దానికి ఏమాత్రం సంబంధం కనిపించడం లేదు. నేను మీ మాటలు నమ్మి అనవసరంగా అక్కడంతా గుంతలు తవ్వించాను. అక్కడ ఎటువంటి ఖజానా లేదు. మీ కారణంగా అసలు నా సమయమంతా వృధా అయిపోయింది. అతని చేతుల్లో ఏదో మెరుస్తూ నాణాలు కనిపించేంత మాత్రాన అతను అక్కడి నుంచే ఆ నాణాలు తీశాడని మీరు ఎలా చెప్పగలుగుతారు? మూర్ఖుల్లాగా ప్రవర్తిస్తున్నారే అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూస్తుంటే మీ యొక్క పని వాళ్ళు దేనికి పనికిరాని వాళ్ళు అనుకుంటాను, వీళ్ళ కారణంగా సమయం అంతా వృధా అయిపోయింది అని అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్ళిపోతాడు. ఇంతలో కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా, హరిఓం హరిఓం, మీ ఇద్దరిని ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అంతు పడతాను అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంతపంత సర్కార్, మేం చూసిందే చెప్పాము అని ప్రాధేయపడుతూ వెనకాల పరిగెడుతూ వెళ్ళిపోతారు. మరోవైపు బాయజమ్మ, సాయి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఏమి అనేది నాకు అర్థం కాకుండా ఉంది. ఇక్కడ నిజంగానే మీరు ఏదైనా ఖజానా దాచారా? ఇప్పుడేమో ఈ ఆకులని మీరు అలా చెట్టు నుంచి తీసుకొని మీరు ఖజానా అంటున్నారు, అసలు నాకు ఏమీ అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సాయి, నిజంగానే ఖజానా ఉంది బాయిజమ్మ, నేను వారితో చెప్పలేదు, మీరు నా తల్లి కాబట్టి నేను ఇప్పుడు మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తాను, నాతో పాటు రండి అని వెంటనే సాయి మరలా యథావిధిగా ఆ చెట్టు దగ్గరికి చేరుకొని, ఇదిగోండి ఈ చెట్టు, ఈ ప్రకృతి ఏదైతే ఉందో దీని ద్వారా నాకు ఖజానా లభిస్తుంది, ఈ చెట్టు ద్వారా నాకు మంచి ప్రతిఫలంతో కూడిన పండ్లు లభిస్తున్నాయి అనగా వెంటనే బాయిజమ్మ, ఈ చెట్టు నుండి మంచి ప్రతిఫలమైన పండ్లు లభించడం ఏమిటి సాయి అని అలా సాయి చెప్పిన మాటలు అర్థం కాక, ఎవరైనా వేప చెట్టు దగ్గర నుంచి రుచికరమైన పండ్లని గ్రహించగలుగుతారా, అదెలా సంభవం సాయి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఇవి మీ కళ్ళ ముందే కదా నేను పెకిలించాను, ఇవే మంచి ప్రతిఫలమైన పండ్లుగా మారబోతున్నాయి చూడండి అని అలా తన చేతిలో ఉన్న ఆకులని జోలీలో ఉంచి ఆ తర్వాత కొంత సమయం వరకు సాయి శూన్యంలోనికి క్షుణ్ణంగా చూస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత అలా ఆ ఆకులని యథావిధిగా మరలా బయటికి తీసి అలా చేయి తెరిచి చూడగా అందులో నాణాలు కనిపిస్తాయి. వెంటనే అలా బాయిజమ్మ చూస్తూ నిర్ఘాంతపోతుంది. వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఎప్పటికైనా మీకు అర్థమైందా? రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం నాకు ఈ చెట్టు ద్వారా ఇవి లభిస్తున్నాయి అని అంటారు. వెంటనే బాయిజమ్మ ఒక్కసారిగా, సాయి, నిజానికి ఇన్ని సంవత్సరాలుగా నేను మిమ్మల్ని చూస్తున్నాను, మీ యొక్క మహిమల్ని చూస్తున్నాను, మీ గురించి నాకు అంతా తెలిసినప్పటికీ కూడాను నేను మీ యొక్క కొత్త అవతారాన్ని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో చూస్తూనే ఉంటాను. మీరు ఎప్పటికప్పుడు కొత్త చమత్కారాల్ని చూపిస్తూనే ఉంటారు. ఇదే మీ యొక్క గొప్పతనం, మహిమ అని అలా సాయితో మాట్లాడుతూ ఉండిపోతారు.
మరోవైపు నారాయణ చాలా ఆవేశంగా, మీరు చెప్పింది చెప్పినట్టుగా చేశాను, మీ యొక్క సహాయకుల మాట విని నేను అక్కడ ఖజానా లభిస్తుందని అభిప్రాయపడ్డాను. కానీ ఆ మూర్ఖుల కారణంగా అక్కడ ఏం లభించింది? మొత్తం శ్రమంతా వృధా అయిపోయింది. మీ పని వాళ్ళు దేనికి పనికి రాని వాళ్ళు, వారి కారణంగా నేను కూడా ఇప్పటి వరకు నమ్మి గుడ్డిగా మోసపోయాను అని కోపంతో ఊగిపోతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు ఇలా మాట్లాడి నాకు ఏమాత్రం నచ్చలేదు. అసలు మీకు ఎంత ధైర్యం, నా యొక్క సహాయకుల గురించి మీరు ఇలా మాట్లాడే దుస్సాహసానికి పడుతున్నారు. అయినా మీరు ఒక విషయాన్ని మర్చిపోవద్దు, నా కారణంగానే మీకు ఎంతో కొంత సమాచారం అనేది ఈ గ్రామంలో లభించబోతుంది. మీరు నా కారణంగానే మరలా ఇక్కడికి వచ్చారు. నా వల్లనే మీకు ఎటువంటి ఆపద దరిచేరలేదు. ఒకవేళ మీకు రెండు రోజుల సమయం ఇచ్చినా కూడా ఈ సమాచారాన్ని మీరేమైనా గ్రహించగలిగే వాళ్ళ లేదు కదా. ఇక భగవంతునికే తెలియాలి మీరు అసలు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఏదైనా గ్రహించగలుగుతారో లేదో అనే విషయం. అనగా వెంటనే నారాయణ్, నేను మాట్లాడుతున్నదేమిటి, మీరు మాట్లాడుతున్నదేమిటి? ఇక్కడ మీ సహాయ సహాయకుల కారణంగా నా సమయమంతా వృధా అయిపోయింది. అయినా ఇప్పుడు మీరు నాకు ఒక విషయం చెప్పండి, మనకి ఏదైనా లభించిందా? ఆ ఫకీరు అందరికీ డబ్బు పంచిపెడుతున్నాడు, కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకువస్తున్నాడు అనే విషయం మాత్రం ఎవరికీ తెలియలేదు. దాదాపు అది మొత్తం బ్లాక్ మనీనే. ఆ ఖజానా ఎక్కడ ఉంది ఏమిటి అనే సమాచారాన్ని ఒక్కసారి గనక నేను కనుక్కునే ప్రయత్నం చేశాను అంటే ఖచ్చితంగా అతని యొక్క గుట్టు రట్టు చేస్తాను. అప్పుడు అందరికీ విషయం తెలిసిపోతుంది. అయినా మీ మనుషుల కారణంగా నాకు ఎటువంటి విధంగానూ ఉపయోగం లేదు. చూడండి కులకర్ణి సర్కార్, ఇక చాలు, వీరితో కలిసి మనం పని చేయలేము. అలాగే నేను కూడా నా అంతటా నేనుగా ప్రయత్నాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఏదో ఒక మూల డొంక లాగితే మొత్తం బయటికి వచ్చి తీరుతుంది. అదే నేను వెతుకుతాను తీగ ఎక్కడ ఉంది అనేది అని అలా కోపంతో మాట్లాడతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.